బ్రదర్, మీరు ఏం చేస్తుంటారు?
నేను ఇప్పుడు ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నాను ఇక్కడ కృష్ణానగర్లో.
అవునా బ్రదర్? అంటే ఇప్పుడు చాలా మంది కొత్త వాళ్ళు సినిమాల్లో రావాలి, సినిమాల్లో ఛాన్సులు కావాలని చాలా మంది ఎదురు చూస్తుంటారు. సో వాళ్ళకి ఎట్లా అంటారు, సినిమాల్లోకి రా వస్తే వాళ్ళకి ఛాన్సులు ఉంటాయి అంటారా?
అంటే ఇక్కడ సినిమాలో రావడం అనేది తప్పేం కాదులే, కానీ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏం చేయగలవు ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో, నువ్వు ఏం చేయగలవు అని నిర్ణయించుకొని రావాలి అనమాట. అంటే నువ్వు యాక్టింగ్ చేయగలవా, డ్యాన్స్ చేయగలవా, మ్యూజిక్ లేకపోతే పాటలు పాడగలవా, what you have అనమాట. అంటే మీరు పర్టికులర్గా దేనికి సూటబుల్ అవుతారు అనేది ఒకటి క్లారిటీ ఉంటే you can come అనమాట.
అంటే ఇప్పుడు చాలా మంది యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఉన్నారు. సో ఏంటంటే ఈ మధ్య రీల్స్ చేస్తూ ఏదో చేస్తూ సినిమాలకు రావాలనుకుంటారు.
ఓకే,
సో వాళ్ళు ఎట్లా ట్రై చేయొచ్చు అంటారు సినిమాల్లో?
అంటే రీల్స్ అవి చేస్తున్నారు చాలా మంది, అలా కూడా పాపులర్ అయ్యి చాలా మందికి మూవీస్ అండ్ వెబ్ సిరీస్ ఇలాంటి వాటిలో అవకాశాలు వస్తున్నాయి. రీల్స్ కూడా చేయొచ్చు, రీల్స్ కూడా చేయడం మంచిదే, అది చాలా మంది కూడా అవుతున్నారు, ఫేమస్ అవుతున్నారు దానివల్ల. చేయటం మంచిదే, అది మంచిదే.
సో మళ్ళీ ఒక యాక్టర్కి ఒక రోజుకి ఎంత రావచ్చు అంటే వాళ్ళు ఒకవేళ సంపాదించాలి అని అనుకుంటే సినిమా పరంగా, సో వాళ్ళకు ఒక రోజుకి ఎంత రావచ్చు?
అంటే ఇప్పుడు వాళ్ళ అప్కమింగ్ కాబట్టి వాళ్ళకి అంత పెద్దగా రాదు, బట్ చేసుకుంటా వెళ్తే పెరుగుతుంటుంది నా అభిప్రాయం.
అంటే మామూలుగా స్టార్టింగ్ ఇప్పుడు మీరు ఫేస్ చేసింది చెప్పండి, మీ మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఫస్ట్?
ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడైతే నేను కొన్నాళ్ళు junior artist గా కూడా చేశాను, కంపెనీ ఆర్టిస్ట్ చేశాను. కంపెనీ ఆర్టిస్ట్కి అయితే టూ థౌజండ్ ఇచ్చారు,
సో మీరు junior artist గా చేసినప్పుడు మీ మీకు ఎంత పేమెంట్ ఇచ్చారు?
junior artist ఇస్తే ఆరు వందలు ఇచ్చారు. అది బాగాలేదు, junior artist అంతా ఇంకా బ్యాక్గ్రౌండ్ అని చెప్పేసి ఇంకా అది మానేసాను అనమాట. మానేసి company artist and character artist గా ఇప్పుడు ట్రై చేస్తున్నాను.
ఓకే, సో మళ్ళీ ఈ కంపెనీ ఆర్టిస్ట్ గా జాయిన్ అయినప్పటి నుంచి మీకు ఎంత పేమెంట్ ఇస్తున్నారు?
సో కంపెనీ ఆర్టిస్ట్కి అయితే టూ థౌజండ్ ఇస్తారు,
టూ థౌసండ్ ఇస్తున్నారు. సో ఫుడ్, ట్రావెల్ అంతా ఎట్లుంటుంది బ్రదర్?
వాళ్ళే వాళ్ళే చూసుకుంటారు, ఫుడ్ ట్రావెల్ వాళ్ళే చూసుకుంటారు.
అంటే కాదన్న, ఇప్పుడు ఇండస్ట్రీలోకి వచ్చాము అంటే చాలా ఇయర్స్ పడుతుంది అంటే సక్సెస్ రావడానికి. అంటే అంత- అంతవరకు సక్సెస్ వచ్చేవంతకు మనం ట్రై చేస్తూనే ఉండాలి, అవునా కదా?
ఎస్, అవును, ఎగ్జాక్ట్లీ.
అంటే ఇంట్లో వాళ్ళు కానీ ఏమైనా ఆ, అంటే వాళ్ళతో చెప్పే వచ్చారా? కొంతమంది ఏంటంటే చెప్పకుండా వచ్చేస్తారు, ఇందులోకి ఇబ్బంది పడతారు. అట్లా ఏమైనా జరిగిందా మీకు?
అంటే నేను యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ అయితే నేను చదువుకునే డేస్లో నుంచి ట్రై చేశాను అనమాట. అంటే అప్పుడు నేను బీటెక్లో ఉన్నప్పుడే సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాలి అలా ఒక కోరిక వచ్చింది అనమాట మైండ్లోకి వచ్చేసి నేను ఎవరికి చెప్పకుండా హైదరాబాద్ వచ్చేసాను.
ఓకే ఓకే
హైదరాబాద్ వచ్చేసి అలా అలా తిరిగే ఉన్నాను అనమాట. నాకు తిరిగితే కొన్ని ఆఫీసులకి వెళ్ళాను. ఆ ఆఫీసుల్లో ఏం లేదు, అవన్నీ ఫేక్ ఆఫీసులు అనమాట. అంటే నేను నాకు ఎవరు తెలియదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా ఇండస్ట్రీలో ఎవరు తెలియదు నాకు. తెలియ తెలియకపోవడం వల్ల ఏంటంటే నేను పేపర్లో వచ్చే వాటి చూసి వెళ్ళేవాడిని, పేపర్లో క్లాసిఫైడ్స్ అలా చూసి వెళ్ళేవాడిని. అప్పుడు వాళ్ళన్నీ మనీ అలా అడిగేవాళ్ళు, డబ్బులు అడిగేవాళ్ళు, క్యారెక్టర్ ఇస్తాము అలా అడిగేవాళ్ళు.
కొంతమంది మనీ కూడా తీసుకొని
కానీ అదంతా అది వేస్ట్, అది అది ఫేక్. అలా డబ్బులు తీసుకొని మనీ తీసుకొని క్యారెక్టర్ ఇస్తాము వాళ్ళు నమ్మొద్దు, వాళ్ళు అసలు ఏమి చేయలేరు. సో అలా కాకుండా ఒక ప్రాపర్ వే ఉన్నాయి. కొంతమంది ఆడిషన్స్ తీసుకొని కొన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆర్టిస్ట్కి వెళ్ళాలంటే మీకంటూ ఒక ఫోటో ఫొటోస్ తీసుకొని, అంటే ఆ ప్రొడక్షన్ హౌస్ కూడా మీరు కన్సిడర్ చేయాలి. అంటే ఆ ప్రొడక్షన్ హౌస్ అంతకుముందు ఏమైనా సినిమాలు చేసిందా, ఎవరితో చేసింది, ఏంటి అనేది కూడా మనం చూడాలి. ఆ ప్రొడక్షన్ హౌస్ తోటి మనం చూ- వెళ్ళినప్పుడు మీరు ఏమన్నా అంతకుముందు ప్రీవియస్ గా చేశారా ఏంటి, ఏ హీరోతో చేశారు, ఏ మీరు డైరెక్టరా, ఏ ఏ- ఏ- ఏ మూవీ చేశారు, ఇలా అడగాలి మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగి ఆ, ఓకేనంటే అది వాళ్ళు చెప్తారు. అప్పుడు దాన్ని బట్టి ఆ, వాళ్ళు ఏదైనా మనీ అడిగితే మాత్రం అక్కడ నుంచి వెళ్ళిపోవడం బెటర్. ఎందుకంటే మనీ అడిగి ఆర్టిస్ట్ నుంచి మనీ తీసుకున్న వాళ్ళు అయితే సినిమాలు చేయరు. నా ఎక్స్పీరియన్స్ అయితే ఆర్టిస్ట్ నుంచి డబ్బులు తీసుకున్న వాళ్ళు అయితే సినిమాలు చేసే రకం అయితే కాదు. సో అలాంటి వాటిని ఎంకరేజ్ చేయకండి. అప్కమింగ్ ఆర్టిస్ట్కి చెప్తున్నాను ఇది. ఎవరైతే డబ్బులు ఇస్- డబ్బులు ఇస్తే మేము క్యారెక్టర్లు ఇస్తామన్న వాళ్ళు మాత్రం దగ్గరికి వెళ్ళొద్దు. ఆ, ఎవరైతే సరే డబ్బులు తక్కువైనా మీకు ఆ వేష అవకాశం ఇస్తామన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. నా- నా సజెషన్ అది.
సో చాలా మంది కొన్ని ఒకటి అంటారు బ్రదర్, మగవాళ్ళకైతే మనీ అడుగుతారు, ఆడవాళ్ళకైతే కమిట్మెంట్ అడుగుతారు అని ఒక రూమర్ ఉంది బయట. సో ఎట్లా అంటారు, నిజం అంటారా? అంటే మీ ఎక్స్పీరియన్స్ బట్టి చెప్పండి.
ఎస్ ఎస్ ఉంది ఉంది ఇండస్ట్రీలో ఉంది. ఫీమేల్స్ అయితే కమిట్మెంట్, అబ్బాయిలను అయితే డబ్బులు అడుగుతారు. ఆ, కానీ అవన్నీ వద్దు. అలాంటి ఆట వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటి వాళ్ళని అవాయిడ్ చేయండి.
ఎందుకంటే చాలా మంది ప్రజలకు తెలియదు, అంటే
వాళ్ళు ఎక్కువైపోయారు.
ఉమ్, తెలియదు.
వాళ్ళే వీళ్ళు ఒరిజినలా, వీళ్ళు ఇట్లా ఫేక్ అనేసి చాలా మందికి తెలియదు కదా.
డూప్లికేట్ వాళ్ళు ఫేకే, వాళ్ళు ఫేకే. కానీ ఉంటది, లేదని అనను, ఉంది. అంటే అది వాళ్ళ పర్సనల్ ఆస్పెక్ట్. కొంతమంది అయితే జెన్యున్ గా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు, లేరని నేను అనను. బట్ అది వాళ్ళ ఒపీనియన్, అది వాళ్ళ ఒపీనియన్. నా నా సజెషన్ ఏంటంటే ఆ, మీరు ఏదైనా యాక్టింగ్ చేసి అలా వెళ్ళడం బెటర్. ఇలాంటివి కాకుండా మీ మీరంటే ఏంటంటే ప్రూవ్ చేసుకుని యాక్టింగ్, నేను ఇది యాక్టింగ్ చేయగలను, నాకు ఏం అవసరం లేదు, ఆ, నా- నేను యాక్ట్ చేయడానికి వచ్చాను అంతేగాని ఇలాంటివి చేయడానికి రాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అని ఆ, చేస్తే బెటర్ నా సజెషన్.
అంటే కొన్ని బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ గా చేశారు అన్నారు కదా, కొంతమంది డబ్బులు కూడా ఇవ్వరు అంట కదా, అంటే అనుభవం ఉంది కూడా.
అంటే ఇస్తారు, మాక్సిమం ఇస్తారు, మాక్సిమం ఇస్తారు. కొంతమంది లేట్ చేస్తుంటారు, ఇస్తారు, మాక్సిమం అయితే ఇస్తారు.
Thank you.
So brother, మనం మీకు లాస్ట్ అంటే ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళకి మీ ఎక్స్పీరియన్స్ బట్టి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి వాళ్ళకి?
ఉమ్. ఆ, కొత్త వాళ్ళు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఇలాంటివి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి ఆల్రెడీ, యూట్యూబ్ ఇలాంటి వాటిలో మీకు తెలిసింది ఏదన్నా మీరు ఏం చేయగలరు అన్నది ఆ, అన్నది ఫస్ట్ మీరు క్రియేట్ చేసుకొని ఒక వీడియో లాంటిది ఒక క్రియేట్ చేసుకొని ఒకటి యూట్యూబ్లో అప్లోడ్ చేసినా, లేకపోతే ఎవరైనా మీరు ఏదైనా ఆడిషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి చూపిస్తున్నా అది బాగుంటది, అది బాగుంటది. సో అలా.